హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash blogs. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీతో త్వరగా కంప్లీట్ అయ్యే గార్లిక్ ఎగ్ రైస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఐదే నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే చిటికలో రెడీ చేసుకోవచ్చు అండి. పర్ఫెక్ట్ రెసిపీ కూడా. మరి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక వెల్లుల్లి పూర్తిగా తీసుకోండి. మనం తీసుకునే రైస్కి పూర్తి వెల్లుల్లి అనేది సరిపోతుంది. దీని వెల్లుల్లి తొక్క మొత్తం తీసేసి ఈ వెల్లిపాయల్ని మనం ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా చాప్ చేసుకోవడం వల్ల మనకు రైస్లో ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా ఫైన్గా చాప్ చేసుకున్న వెల్లుల్లిని ఒక సైడ్కు పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకే ఒక ఐదారు పచ్చిమిరపకాయలను తీసుకొని వాటిని కూడా వీలైనంత సన్నగా తరుక్కోవాలి. దీన్ని మనం మిక్సీ కూడా చేసుకోవచ్చు, బట్ మిక్సీ చేసుకోవడం వల్ల మనకు పేస్ట్లా రెడీ అయిపోతుంది. అలా కాకుండా ఇది సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలను కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగైదు ఎండుమిరపకాయలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నానండి. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక మూడు గుడ్లను అయితే తీసుకుంటున్నాను. మీకు రైస్లో బాగా ఎగ్స్ కనబడాలనుకుంటే నాలుగు గుడ్ల వరకైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే మూడు గుడ్లను తీసుకుంటున్నాను. ఈ గుడ్లను ఒకసారి చక్కగా కలుపుకొని దాంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కడాయి తీసుకొని కడాయి బాగా వేడెక్కాక రెండు పావుల నూనె తీసుకున్నాను. నూనె కూడా బాగా వేడెక్కినాక ముందుగా మనం ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్, అందులోనే ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కొద్దిగా వేగినట్టు అనిపించిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని సన్నగా తరుక్కొని ఆ ఆనియన్ ముక్కలు అనేవి దీంట్లో వేసుకోవాలి. మనం ఆనియన్స్తో పాటు సైమల్టేనియస్గా గార్లిక్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఇవి రెండు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్న టైంలో మనం ఒక క్యారెట్ని సన్నగా చాప్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ క్యారెట్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంతలోపు మనం రైస్ని అయితే చల్లార్చుకోవాలి. నేనైతే దీనికి క్వాంటిటీ తగ్గట్టు టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని నేను వన్కి one and half glass water వేసి కుక్ చేసుకొని తీసుకున్నాను. ఇది చల్లారాను. అంతలోపు ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఎప్పుడైతే ఇవి పూర్తిగా మనకు సాఫ్ట్గా అయిపోతున్న టైంలో మనం ఈ వెజ్జెస్ అనేది సైడ్కి అనుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎగ్ని లిక్విడ్ అంతా దీంట్లో వేసేసుకోవాలి.
ఇలా వేసి వేయగానే మనం గరిటెతో కలపకూడదు. ఇలా కలపడం వల్ల ఎగ్ అనేది చాలా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. ఈ ఫ్రైడ్ రైస్లో ఎగ్ అనేది కొద్దిగా పెద్ద ముక్కలుగా ఉంటేనే చాలా బాగుంటుంది. కొద్దిగా వేడెక్కిన తర్వాత కుక్ అవుతున్న టైంలో ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్లో కట్ చేసుకోండి. ఇలా ఎగ్ ఉన్ను వెజ్జీస్ అనేది మనం బాగా డ్రై అయిపోయాక ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ని దీంట్లో యాడ్ చేసుకొని మరొక రెండు నుంచి మూడు నిమిషాల దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల మనకి రైస్ అనేది మరింత టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లో ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లార్చి పెట్టిన రైస్ని కూడా దీంట్లో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ దాకా బాగా టాస్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల రైస్కి మనం వేసిన ఫ్లేవర్స్ అనేవి చక్కగా కలిసిపోతాయి. ఇలా ఒక ఫోర్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా కలిసిపోయేదో, రైస్లో పొడి పొడి లేకుండా. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గార్లిక్ ఎగ్ రైస్ అంటే రెడీ అండి. ఎలాంటి సాసులు లేకుండా ఎంతో చక్కటి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.